ఇష్టం లేదా నేనంటే?
ఇష్టం లేదు.
ఏం కాదు, ఒకసారి నేను చెప్పేది విను.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
ఒకసారి ఒకసారి ఇటు చూడు, ఇటు చూడు.
ఏలే గిచ్చక్లే.
ఒక్కసారి మనం నువ్వు ఓకే అని చెప్తే.
ఏంది ఏంది? ఒక్కసారి ఏంది?
పాప ఎలాగో ఉంది కదా, ఇంకొకటి మీరు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. ఇక నీకు అర్థం చేసుకోవాలి.
ఇంకొకటి
అంటే ఎస్.
నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోండి అని చెప్పి ఓ మాట.
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఆల్రెడీ 1 year gap వచ్చింది కదా, ఇక
చెంప చెల్లు అంటది ఏమనుకుంటాను? సింపుల్గా వాళ్ళు అట చెప్పేస్తే అయిపోది, ఈడ అర్థమవుతుందా? అనుభవించేటోళ్ళ మనము.
అవును, అదేదో ఒకేసారి అనుభవించి ఇక అయిపోగొట్టేస్తే పని అయిపోయింది.
ఒకేసారి అంటే చచ్చిపోమంటావా నన్ను చెప్పు.
Hi guys, welcome to our channel Nandu Shiva official. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక కాన్సెప్ట్ అయితే అనుకున్నాను. సో నందిని ఏమో బయటికి వెళ్ళింది. అయితే ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఒక ఐడియా వచ్చింది. సో ఏం లేదు, మా అమ్మ నాన్న ఇట్లా ఫోన్ చేసి, ఆల్రెడీ శాన్వి పుట్టింది, అంటే శాన్వి ఉంది మన దగ్గర పాప. అయితే ఇంకొక అంటే మీరు ఇద్దరు కలిసి ఇంకా నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఏమైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనేసి అమ్మా నాన్న ఫోన్ చేసి అత్త మామయ్య వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా. సో వాళ్ళు ఏం అనట్లేదు, మీ ఇష్టం అని చెప్పేసి అన్నారు. బట్ ఏంటంటే నందినికి నేను అట్లా చెప్తూ ఉంటే తన ఇక రియాక్ట్ ఎలా అవుతుంది అనేది మనం ఈ వీడియో అయితే చేయబోతున్నా. సో నందినికి దమ్ దమ్ చేస్తాను, నాకు కావాలి సెకండ్ ప్రెగ్నెన్సీ కావాలి, పాప ఉంది ఇప్పుడు బాబును ఏదో ఒకటి అవుతుంది కదా, ఇక రెండు అయిపోతే ఇక తర్వాత ఇక బంద్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన పని మనం చేసుకొని వీడియోస్ రెగ్యులర్గా చేసుకోవచ్చు, మనకి ఎటువంటి మధ్యలో ఇబ్బందులు రాదు అనుకొని వీడియో చేయబోతున్నా. సరే, మొత్తానికైతే నందిని వచ్చినాక మాట్లాడదాం. సరే, వీడియో ఎలా వస్తుందో చూద్దాం. అందుకే కెమెరా అంతా నీట్గా సెట్ చేసి పెట్టేసిన, వెయిట్ చేద్దాం, వస్తుంది మేబీ ఇప్పుడు రావచ్చు. Waiting.
A few minutes later.
ఏమైంది బాబా, ఏం చేస్తున్నావు?
కొంచెం వాటర్ ఇవ్వ.
బాగుందా శారీ? నీకు ఇష్టం కదా ఈ శారీ, అందుకనే కట్టుకున్నా ఈరోజు.
బాగుంది బాగుంది.
Thank you.
కానీ ఎక్కడికి వెళ్ళావు?
ఎట్లేదు.
ఇక్కడ వాటర్ వాటర్ ఉంది. అంటే అక్కడ వాటర్ ఆగిపోయిందని చెప్తున్నా. సరే కానీ పాప ఎక్కడ
పడుకుంది.
పడుకుందా లోపల? ఓకే, షాప్కి వెళ్ళేసి వస్తున్నాం.
సరే కానీ షాపింగ్కి ఎప్పుడు వెళ్దాం?
ఏం షాపింగ్ చేస్తావు?
పెళ్ళి షాపింగ్.
పెళ్ళి షాపింగ్.
ఇంకెప్పుడు చేపిస్తావు? ఇంకా 10 డేసే ఉంది.
బా ఏం రేపు తీసుకుందాం.
నీకు ఎప్పటి నుండి అడుగుతున్నా బావా, 1 వీక్ అవుతుంది.
ఒక్క 2 డేస్ ఆగు, తీసుకెళ్తా.
సరే 2 డేస్ చూస్తా, తీసుకెళ్ళకపోతే అప్పుడు ఉంటుంది నీకు.
2 డేస్లో తీసుకెళ్తా. తీసుకెళ్తా అని చెప్తున్నా కదా. ఇంకేంటి మరి?
ఏం లేదు, నువ్వే చెప్పాలి.
మరి ఏంటి ఈరోజు అంత స్పెషల్గా రెడీ అయినావు? రోజు ఆ నైట్ వేసుకొని అక్కడిక్కడ తిరుగుతూ ఉంటావుగా ఇంట్లో.
స్పెషల్ ఏం లేదు, అందుకనే చీర కట్టుకున్నా ఈరోజు.
అదే ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి.
అదే సగం నీ గోల తట్టుకోలేకనే ఈరోజు చీర కట్టుకుందామనే కట్టుకున్నా.
నా గోలా అని కాదు, సరే ఇన్ని రోజులు అంటే పాపకి నువ్వు పాలు ఇవ్వాలని చెప్పేసి అది నైటీ వేసుకున్నావు. ఇప్పుడు ఎలాగో పాప అన్నం కూడా తింటుంది, ఆల్మోస్ట్ కొంచెం పెద్దగా అయింది పాప, 1 year అయిపోయింది. ఇప్పుడన్నా మంచిగా చీరలు కట్టుకో, ఉన్న బీరలంతా చీరలు పెట్టుకొని టైం ఎందుకు, అవి ఉన్న చీరలన్నీ పాతగా ఎందుకు అవుతాయని చెప్పేసి అలా అన్నమాట. సరే అవంతా పోనీ అని నీకు విషయం చెప్దాం అనుకుంటున్నా.
ఏం విషయం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
ఇప్పుడు మన శాన్వి ఉంది కదా,
అవును ఉంది.
ఇప్పటికీ 1 year అయిపోయింది పాపకి,
1 year ఎక్కడైంది? ఇంకా 12 డేస్ అయితే 1 year అయిపోతుంది.
ఆల్మోస్ట్ అయిపోయింది కదా. ఎందుకు ఇలా నాకు సతాయిస్తావు చెప్పు?
సరే అయిపోయింది 1 year.
అయిపోయింది. అత్తయ్య వాళ్ళు ఫోన్ చేశారు. అత్తమ్మ మమ్మీ వాళ్ళు, మా అమ్మ, నా అత్త కాదు,
ఎవరత్తయ్య? ఆహా ఆహా. ఏమన్నారు?
మీ అమ్మ కాదు, మా మమ్మీ ఫోన్ చేసింది.
అర్థమైంది కానీ ఏమన్నారు చెప్పు.
ఎందుకు అదే ఇట్లా నాకు కసిరించుకుంటేనే నాకు కోపం వస్తుంది. నేను ఇంత స్వీట్గా డీల్ చేస్తున్నప్పుడు నువ్వు స్వీట్గా నాతో మాట్లాడితే అదొక కాన్వర్జేషన్లా మంచి ఏం మాట్లాడడానికి బాగుంటుంది.
నాకు అర్థమైందని చెప్పిన.
అవును, మరి ఇంత గట్టిగా అరిస్తే నాకు కోపం రాదా చెప్పు?
మరి ఒక్కసారి చెప్పినప్పుడు అర్థమవుతాయి కదా, ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నావు?
సరే పాయింట్కి వస్తా.
పాయింట్కి రా మరి చెప్పు.
అయితే నాతో మాట్లాడింది ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 2-3 మంత్స్ నుంచి చెప్తున్నారు.
మీ మమ్మీయా?
అయితే మనము ఇట్లా పాప ఎలాగో ఉంది కదా, ఇంకొకటి మీరు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. ఇక నీకు అర్థం చేసుకోవాలి.
ఇంకొకటి అంటే
అంటే ఎస్.
పాప ఇప్పుడు శాన్వి పాప ఉంది, నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోండి అని చెప్పి ఓ మాట.
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
చూసుకోండి అంటే డాడీ చెప్పారు అట్లా, ఇంకా ఇద్దరు పిల్లలు అయిపోతే మీకు కూడా ఇబ్బందులు ఉండదు అని చెప్పేసి.
సిగ్గుండాల నీకు కొంచెమన్నా.
అరే నా కొడక, ఓసలి నా కొడక.
అసలే పాపతోటి ఎగలేక సస్తున్నామంటే ఇంకా మళ్ళీ ఇంకొక ప్రెగ్నెన్సీ కావాలట. వాళ్ళకి ఏమర్థమవుతుంది చెప్పు? వాళ్ళు మంచిగా ఉన్నారు ఆడ, ఇక్కడ మనకేమవుతుంది నైట్ మొత్తం?
మంచిగా ఉన్నారా? నిన్ను ఏమంత ఇబ్బంది పెడుతురు?
పాప అసలు పడుకుంటుందా? చెప్పు, నైట్ మొత్తం నిద్ర ఉంటుందా మనకు?
ఆల్రెడీ ఇంతకుముందు అడిగితే నువ్వు అట్లనే చెప్పేసినావు, పాప వాడుకుంటుందా, పాప ఇప్పుడే కదా మనకు ఒక పాప పుట్టి ఒక 2-3 మంత్సే అవుతుంది, ఇప్పుడే నువ్వు ప్రెగ్నెన్సీకి నెక్స్ట్ సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దామా అని చెప్పి మాట్లాడుతున్నావు అని నువ్వు అన్నావా లేదా? నువ్వు ఈ మాట
పిచ్చి గిట్లా పట్టిందా నీకు?
అన్నావా లేదా?
3 మంత్స్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తారా అప్పుడు?
ప్లాన్ చేస్తారా అంటే అప్పుడు ప్లాన్ చేయలేదు కాబట్టి ఇప్పుడు 1 year అయిపోయింది. దగ్గర దగ్గర నీకు ఇప్పుడు అదేమంటారు ఆపరేషన్ అయ్యి ఒక ఏమంటారు ఎన్ని రోజులైంది, ఎన్ని రోజులు అంటున్నా, ఎన్ని సంవత్సరాలు అయింది?
1 year.
1 year అయింది. 1 year already 1 year gap వచ్చింది కదా. ఇక
చెంప చెల్లు అంటే ఏమనుకుంటాను, చెంప పలగొడతా ఇంకోసారి అని ప్రెగ్నెన్సీ అది అని మాట్లాడితే మాత్రం. ఛీ,
ఒక్కసారి మనం నువ్వు ఓకే అని చెప్తే
ఏంది ఏంది ఒక్కసారి ఏంది
అయిపోతుంది అంటున్నా. ఒకసారి
ఏమైపోతుంది? సింపుల్గా వాళ్ళు అట చెప్పేస్తే అయిపోతుంది. ఇక్కడ అర్థమవుతుందా? అనుభవించేటోళ్ళ మనము.
అవును, అదేదో ఒకేసారి అనుభవించి ఇక అయిపోగొట్టేస్తే పని అయిపోతుంది.
ఒకేసారి అంటే చచ్చిపోమంటావా నన్ను చెప్పు? ఒకేసారి చచ్చిపోమంటావా మరి చెప్పు? నువ్వు వాళ్ళ మాటనే వింటావు కానీ నన్ను పట్టించుకో ఎప్పుడు.
ఏమో నా మాట విను,
ఏం మాట వినాలి? ముట్టుకోక ఏం మాట వినాలి చెప్పు?
బాగుంటుంది నువ్వు నవ్వితే.
చెప్పు.
ఇష్టం లేదా నేనంటే?
ఇష్టం లేదు. నువ్వు చెప్పేదానికి నేను అసలు ఇష్టం లేదు ఏంది, ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
ప్లీజ్ అర్థం చేసుకో నందు. నేను ఏమంటున్నా నందు, నీకు ఒకటే మాట చెప్తున్నా,
గాలిలో ఊగిసలాడే దీపంలా.
ఒకటే మాట చెప్తున్నా, నేనేమంటలే, ప్లీజ్ అర్థం చేసుకో. ఈ ఒక్కసారికి మనకి బాబు అయితే, ఈ ఒక బాబు పుట్టిండు అనుకో,
ఇగో నీకు బాబు పుడతాడో పాప పుడతాడో అది తర్వాత.
నీకు అర్థమైతలేదు. ఆ పాప పుట్టింది ఇప్పుడు నాకు బాబు కావాలని చెప్పి వాళ్ళు దమ్దమ్ చేస్తారు ఫోన్ చేసి.
మరి అట్లా చెప్పరాదు. మరి నువ్వు బాబు కావాలి అని అంటున్నారు, నాకు ఫోర్స్ చేస్తున్నారు, అట్లా అట్లా చెప్పు మరి.
అవును మరి, అవును అలా అని చెప్పి పాప
ఎందుకు మాట మారుస్తున్నావు తాప తాపకి?
మాట ఎందుకు మారుస్తున్నావు నువ్వు చెప్పు.
నేను మాటి మాటికి నేను మాట మార్చలేదు. నేను
ఇప్పుడు నువ్వే కదా ఇంకొకటి కావాలంటున్నారు అని చెప్పి, మరి ఇప్పుడు బాబు అని నువ్వు ఎట్లా అంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు బాబు అవుతారా పాప అవుతారా తర్వాత విషయం. ఇప్పుడు
తర్వాత విషయం మరి తర్వాతనే ఉంచు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు కావాలని మాట్లాడుతున్నా.
ఇప్పుడేం అవసరం లేదు.
ఏం కాదు, ఒకసారి ఇటు చూడు, ఇటు చూడు.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం ఏలే గిచ్చక్లే.
கிடைச்ச நேரம் எல்லாம் கட்டிக்கிட்டே இருக்கணும்.